అందరు వస్తున్నారు.
गए तो गए तो
Congratulations. Okay okay.
Congratulations both Prashanth and darling Ramesh.
చలో లేదా?
तुम्हें not only councillor ओना सकाळ चेअरमैन येरो निमक फाइट करता है चिंता रहना चेयरमैन రాబోయే కాలం నుంచి.
సహస్రార్జున్ భగవాన్ కి, క్షత్రియుల ఐక్యత.
बोलो क्षत्रिय समाज की, बोलो सहस्रार्जुन आत्मीय मित्र मंडली की, बोलो दत्तात्रेय लक्ष्मी नारायण भगवान की, बोलो सहस्रार्जुन भगवान की, बोलो शिलमकोट रेणुका माता की
नहीं आता ये कंबर गली ते
జై శ్రీరామ్.
जय श्री राम।
बाइक
ब्याग
వస్తుందా? మొత్తం వస్తుందా?
तुम एक जनो लो ईश्वर
राइट राइट ईश्वर जल्दी
कंग्रेचुलेशंस।
फोन करो मैं
फिर गोल कर
ओके
गोल कर
సహస్రార్జున్ భగవాన్ కి, క్షత్రియుల ఐక్యత.
रमेश तू गोल कर.
ఆర్మూర్ మరియు పెర్కిట్ మా యొక్క మిత్ర మిత్రమండలి మరియు మా యొక్క సోదరులు నాకు ఈరోజు మా యొక్క మిత్రమండలిలో పిలిచి సన్మానం చేసిన దానికి వారికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నా మిత్రులు మరియు మా అన్నగారులు అందరూ నాకు చాలా సహకరి సహకారంతో నేను ఈరోజు కౌన్సిలర్గా పదహారో వార్డు ఎన్ను ఎన్నుకోబడింది. కాబట్టి మా యొక్క వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే.
రమేష్.
ముప్పై రోడ్డు ప్రజలకు, నన్ను గెలిపించిన ముప్పై రోడ్డు ప్రజలకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన మా క్షత్రియ బంధువులందరికీ, అన్నలకి, అలాగే మనందరికీ, పెద్దలకి, వారికి కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. గెలిపి గెలుపు గెలుపుతో సాధ్యం కానిది వారి అండతో సాధ్యమైనది. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై క్షత్రియ.
జై సహస్రార్జున్. ఈరోజు క్షత్రియ మిత్ర మండలి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మా ఏదైతే మా క్షత్రియులము నలుగురం గెలవడం జరిగింది. ఆర్మూర్లో ఆత్మీయ సమ్మేళనం నలుగురు నలుగురు గెలవడం జరిగింది. అందులో మా ముగ్గురిని ఈరోజు సన్మానించడం జరిగింది. ఈ మిత్ర మండలి సహస్రార్జున ఆత్మీయ మిత్ర మండలి వారికి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఏదైతే మేము వార్డులలో కష్టపడి గెలవడానికి కృషి చేసినటువంటి మా పెద్దలకు, అన్నలకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, అక్కలకు అందరికీ పేరు పేరు నా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. జై సహస్రార్జున్, జై భారత్,
జై జై
ఇంకోటి కోట్ కదా.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని సహస్రార్జున్ ఆత్మీయ మిత్రమండలి ఆధ్వర్యంలో ఇటీవలే మున్సిపల్ ఎలక్షన్లో గెలిచినటువంటి మా క్షత్రియ ముద్దుబిడ్డనైనటువంటి ధోండి ఈశ్వర్ గారికి, అలాగే డార్లింగ్ రమేష్ గారికి, అలాగే ఖాందేశ్ ప్రశాంత్ గారికి మేము ఈరోజు వారికి మా గ్రూప్ తరఫున ఆత్మీయతతో వారికి స్వాగతం పలికేసి మరి వారికి నిండు మనసుతో శుభాకాంక్ష తెలియజేసి వారికి ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఎందుకంటే మన క్షత్రియ సమాజం యొక్క ముద్దు బిడ్డలు ప్రతి రంగంలో కూడా ముందు ఉండాలని చెప్పేసి కూడా వారికి ప్రోత్సహిస్తూ మరి పోయినటువంటి ఎలక్షన్లో కూడా అందరం కూడా యావత్తు సమాజ్ తరఫున ఎవరైతే క్షత్రియ బంధువులు ఈ యొక్క పోటీలో ఉన్నారో అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. దానివల్ల అందరూ కూడా గెలుపొందడం జరిగింది. మరియు రానున్నటువంటి భవిష్యత్తులో కూడా మరిన్ని ఇంకా మరి గొప్ప పదవులు ఆశించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతూ మరియు వారికి మరి పనిచేసేటువంటి ధైర్యము, శక్తి దేవుడు ప్రసాదించాలని చెప్పేసి కోరుతూ మరి వారికి మరోసారి హృదయపూర్వకమైనటువంటి ఆత్మీయ శుభాకాంక్షలు.
జై సహస్రార్జున్.
జై సహస్రార్జున మహారాజ్ की జై.
बस और ईश्वर का टाइम तो।